నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో పలు ప్రైవేట్ బ్యాంకుల అధికారులు లోన్ కట్టాలంటూ తమను వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపిస్తూ పలువురు మహిళలు బెల్లంపల్లి పట్టణం స్థానిక అశోక్ నగర్ బస్తీలో నిరసన తెలిపారు. గురువారం వారు మాట్లాడుతూ తాము వద్దని చెప్పినా తక్కువ వడ్డీకి లోన్ ఇస్తామని చెప్పి బలవంతంగా లోన్లు ఇచ్చిన అధికారులు ఇప్పుడు కొన్ని రోజులు ఆగి కడతామని చెబితే ఇప్పుడే కట్టమంటూ ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. తమ గ్రూప్లలో ఎవరైనా ఒక మహిళ ఏవైనా అనుకొని సమస్యల వల్ల డబ్బులు కట్టకపోతే అందరినీ వేధిస్తూ టార్చర్ చేస్తున్నారని వాపోయారు. అధిక వడ్డీలు వసూలు చేస్తూ తమపై పెనుభారం మోపుతున్నారని, ప్రస్తుతం డబ్బులు లేవు, తర్వాత కడతామని చెప్పినా వారు వినిపించుకోకుండా ఆడవాళ్ళమని కూడా చూడకుండా ఇష్టరీతిన మాట్లాడుతూ మానసికంగా వేదనకు గురి చేస్తున్నారని తెలిపారు. మహిళలు ఒంటరిగా ఉన్న సమయంలో వచ్చి డబ్బులు కడితేనే వెళ్తామంటూ ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. డబ్బులు కట్టకుంటే చనిపోమంటూ భయపెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు వారు స్పందించి తమకు వేధింపుల నుంచి రక్షణ కల్పించాలని వేడుకున్నారు.
మాది అశోక్ నగర్ అండి. మేము లోన్లు కట్టాము. మమ్మల్ని ఒత్తిడి బాగా చేస్తాను సార్లు. మాకు ఇప్పుడు వెళ్ళట్లేదు. ఒకప్పుడు కట్టినాము కానీ ఇప్పుడు వెళ్ళట్లేదు. ఒకరి గురించి ఒకరిని మమ్మల్ని బాగా దోపిడీ చేస్తుండ్రు, టార్చర్ బాగా చేస్తాండ్రు. నైట్ 10 అయ్యేదాకా ఇళ్ళకి వస్తుండ్రు. మాకు అదే టార్చర్ అవుతుంది సార్. మాకు మేము చావమంటారు బతకమంటారు మీరే చెప్పండి. ప్రతి ఒక్క బ్రాంచ్లో వచ్చి మమ్మల్ని చంపుతున్నారు.
ఇప్పుడైతే కట్టలేకపోతున్నాం. కట్టే పరిస్థితుల్లో కూడా మేము లేము. మాది మాకే ఇబ్బంది ఉన్నది. వేరే వాళ్ళకి కలిపి కట్టమని మమ్మల్ని బాగా ఫోర్స్ చేస్తారు. అట్లా కూడా మేము కట్టము, కట్టలేము. మావి కూడా మేము కట్టలేము.
అశోక్ నగర్లో ఈ అశోక్ నగర్ కానీ బూర్దిగడ్డ బస్తీ కానీ రెండు వార్లల్లో 8 బ్రాంచెస్ వచ్చినాయి. ఏంటి టాటా లోను, ఫిన్కేరు, సక్షము, IIFL, Bandhan, satin, fusion, axis, స్పందన, ఇవన్నీ వచ్చినాయి. సరే మాకు వెళ్తాయేమో అని మేము కష్టం చేసుకొని కట్టుకుంటున్నాము. సరే మేము గ్రూప్స్ చేసినాము. చేసినా కూడా మేము మాయి మేము కట్టుకోవడమే కష్టం ఉన్నది. ఇప్పుడు లోన్లు తీసుకొని కొంతమంది పోతుండ్రు, ఎక్కడికో వెళ్ళిపోతుండ్రు. ఇప్పుడు వాళ్ళైతే ఆధార్ కార్డ్ ప్రూఫ్స్ కోసం ప్రూఫ్స్ చూసే కదా మాకు లోన్స్ ఇచ్చింది. గ్రూప్ షూరిటీ మీద కదా వాళ్ళు లోన్స్ ఇచ్చింది. ఇచ్చినప్పుడు ఒకరు కట్టకపోయినా ఇంకా నలుగురి కట్టమంటే ఎక్కడి నుండి కడతాము? మాకైనా కూడా మేము ఇన్ని లోన్స్ తీసుకున్నాము. మాకు వారానికి శుక్రవారం దాకా మాకు సోమవారం నుండి శుక్రవారం నుండి లోన్లే ఉన్నాయి. ఇంకొకరి కట్టమంటే మేము ఎక్కడి నుండి కడతాము? మాకు ఉద్యోగాలు చక్కగా లేకనే కదా మేము లోన్లు తీసుకున్నది. తీసుకున్నంత మాత్రాన మేము కట్టకుండానైతే ఏమి ఉంటలేం కదా. మేము లేటుగా కట్టినా కూడా మీరు ఇష్టం ఉన్నట్టు మర్యాద లేకుండా మాట్లాడి మా ఇళ్ళకి వచ్చి మీరు లోన్లు ఇచ్చి ఇష్టం ఉన్నట్టు మమ్మల్ని మాటలని లోన్లు కట్టించుకోవడం అది వాళ్ళకి పద్ధతి కాదు కదా. మేము కట్టమని అయితే మేము అంటలేం కదా. మేము కడతామని మొన్నటిదాకా అనుకున్నాము. కానీ మేము ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాము. మేము ఖచ్చితంగా ఏ లోన్లు కూడా కట్టము. ఇది ఎక్కడి దాకా పోతుందో పోనీయండి. మేము ఎక్కడికి పోయినా మేము ఖచ్చితంగా మేము నడుస్తాము. మేము అందరం ఐకమత్యంగా మేము అందరం కలిసి మేము ఏ లోన్లు కట్టము. వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళు చేసుకొనియండి, మాకు సంబంధం లేదు. మేము మంచిగా మర్యాద కట్టినప్పుడు వాళ్ళు కట్టించుకోకుండా మర్యాద లేకుండా మామూలు మాట్లాడడం, మగవాళ్ళు ఇంట్లో లేనప్పుడు ఆడవాళ్ళని వచ్చి ఫోటో తీసుకోవడము, ఆడవాళ్ళతో మాట్లాడము, సివిల్ వేరే వాళ్ళకి సివిల్ రాదని బెదిరివ్వడము, ఇవన్నీ చేయడం వల్ల మేము ఏదో బెదిరింపులకు లోనై మేము కడుతున్నాము.
సిబిల్ లేకుండా చేస్తాము.
మా భర్తలతో తిట్లు తినో ఎట్లా తినో మేము కడుతున్నాము.
నెక్స్ట్ పిల్లలది కూడా ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది అంటారు,
మా పిల్లలు ఇప్పుడు మేము కట్టకపోతే మా పిల్లల ఫ్యూచర్ పోతుందని అట్లా బెదిరిస్తాండ్రు.
జాబ్స్ రావంట.
ఎన్ని విధాలు బెదిరిస్తాను, ఎన్ని విధాలు బెదిరించినా కూడా మేము కట్టుకుంటూ వస్తున్నాం. కట్టుకుంటూ వచ్చినాక కూడా మమ్మల్ని అట్లా ఈ రోడ్ల మీద వరకులు ఏరుకునేటోళ్ళకి ఇచ్చినాము, బుచ్చగాళ్ళకి ఇచ్చినాము, అట్లా ఇచ్చినాము, ఇట్లా ఇచ్చినాము మమ్మల్ని అనొద్దు కదా. మా సొంత ఇల్లు చూసే కదా మాకు లోన్లు ఇచ్చింది. మా కిరాయి కొంపలు చూసి అయితే లోన్లు ఇవ్వలేదు కదా. మేము అయినా కూడా మేము వేరే వాళ్ళు కట్టకపోయినా మేము గ్రూప్ అందరం ఐకమత్యంగా కలిసి మేము కట్టినా కూడా మమ్మల్ని రోడ్లకు గుంజిండ్రు వాళ్ళు. ఈ ప్రతి ఒక్క లోన్ని మీరు తీసేయాలని మేము పోలీస్ వాళ్ళను ఇంకా ఏమైనా పైన పెద్దవాళ్ళనైనా మేము కోరుకుంటున్నాము. మాకు ఈ ఒక్క హెల్ప్ చేయమని దండం పెట్టి కూడా మేము కోరుకుంటున్నాము. ప్లీజ్ మాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి. అందరికీ నేను అందరికీ చెప్తున్నాను.
నా పేరు స్వాతి, మాది బెల్లంపల్లి అశోక్ నగర్. మరి ఫిన్కేర్ బ్యాంకు అలాగే చాలా బ్యాంకు వాళ్ళు వచ్చి మాకు లోన్ ఇవ్వడం జరిగింది. మేము తీసుకున్నాం. తీసుకునేటప్పుడు కానీ వడ్డీ చాలా ఉందని మేము గ్రహించుకోలే. తీసుకున్నాం, ఇప్పుడు డబ్బులు వెళ్ళట్లేదు, బాగా ఇబ్బంది ఉంది. ఏం మా హస్బెండ్కి అయితే రీసెంట్గా స్టంట్లు పడ్డాయి హార్ట్కి. ఆ లోన్ తీసుకొని వేరే వాళ్ళకి అమ్ముకుంటారు అది ఇది అని బాగా టార్చర్ చేస్తాను. ఇళ్ళకి వచ్చి మాకు వెళ్ళట్లేదు సార్.
టాటాలో నన్ను ఘోరంగా చేసింది.
ఇంట్లో కూడా గడవలేరు, పిల్లలను కూడా స్కూల్కి పంపట్లేదు మేము ఫీజు లేక.
తింటలేవా, చేస్తలేవా, పెళ్లి లేదా, అది ఇది అని అన్నారు నన్ను టాటాలో.
పోలీస్ వాళ్ళు ప్రొటెక్షన్ ఇవ్వండి సార్.
ఇక్కడ కట్టాలన్నా కూడా ఇంటి దగ్గర వచ్చి వసూలు చేస్తారంట సార్.
చచ్చిపోయి కట్టమంటాను.
గడ్డి తింటానా?
పోయి అయినా మా లోన్లు కట్టాలి అంటున్నారు సార్.